ఎవరు ఎస్ఎన్సీ?
Fathers also.
ఈ రోజే పుట్టారా అమ్మ?
కొత్త కాదు సార్, కొంతకాలం 10 రోజులు అవుతుంది.
అచ్చా, 10 రోజులు అయిందా? అంటే మీరు 10 రోజుల నుంచి ఇక్కడే ఉన్నారా? కేఎంసీ తెలుసా?
కేఎంసీ అవును సార్.
ఏముంటుంది కేఎంసీ
మదర్కి
యాక్ట్ గురించి? అంటే ఎవరు మీరు ఇక్కడ మన రిమ్స్ వాళ్ళ ఐసీఎంఆర్?
వీళ్ళు
8 महीने में हुआ था पहला।
అచ్చా, ప్రీ టర్మ్ బేబీ ఎలా ఎక్కడైనా ఇక్కడ పెయింట్ చేయాలి.
हाँ, आवाज़ नहीं।
ఎక్కడైనా అడిగితే మరి మొబైల్ తీస్తున్నారు. Your designation is?
Senior resident.
Local biomedical engineers company వాళ్ళంటే
Or having severe respiratory distress, then we'll giving to GC.
ఎక్కడ అడ్మిట్ అయ్యారు?
Day
అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు రిమ్స్ ఆసుపత్రిలో ఒక 3-4 వార్డ్స్ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఫస్ట్ ఏమో ఎస్ఎన్సి వార్డు, దీంతో పాటు మళ్ళీ కంగారు మదర్ కేర్ సంబంధించిన వార్డు, తర్వాత మూడోది పోస్ట్ డెలివరీ ప్రెగ్నెంట్ లేడీ సంబంధించిన వార్డు, ఏఎన్సీ పిఎన్సి వార్డ్స్ అవి అన్నీ కూడా ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ముఖ్యంగా మనం ఇక్కడ ఎస్ఎన్సియులో అండ్ అన్ని వార్డ్స్లో మన జిల్లాతో పాటు ఆసిఫాబాదు, నిర్మలు అటు జిల్లా ఎవరైతే కూడా కేసెస్ ఉన్నాయో మనం ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. మొన్న మనకి ఐసీఎంఆర్ తర్వాత రిమ్స్ వారు కలిసి ఒక ప్రోగ్రామ్ కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నాము. Single digit neonatal mortality rate, అంటే 28 రోజులు లోపలు ఎవరైతే పిల్లలు పుడతారో వాళ్ళు కాపాడుకోవాలి, వాళ్ళది ఎక్కడైనా డెత్ జరగకూడదు. దానికి సంబంధించిన కొన్ని ఎస్ఓపీస్ ఉంటాయి. ఆ ఎస్ఓపీస్ ఇక్కడ అమలు అవుతున్నాయి అవ్వడం లేదా దానికి చూసుకోవడానికి ఇక్కడ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. సో ఐసీఎంఆర్ తరఫు నుంచి నర్సెస్, మన ఎస్ఎన్సియు నర్సెస్, పీడియాట్రిక్ డాక్టర్స్ అందరూ ఉన్నారు. మేజర్గా అంటే పిల్లలు పుట్టిన తర్వాత వెంటనే తల్లి పాలు స్టార్ట్ చేయాలి. సో అయితే కొందరు ప్రెగ్నెంట్ లేడీస్కి అడిగితే స్టార్ట్ చేయడం జరిగింది, కొందరికి అడిగితే స్టార్ట్ కాలేదు. సో అదే మనం ఇక్కడ ఎవరైతే గైనకాలజీ డాక్టర్స్, ఆబ్స్టెట్రిక్ డిపార్ట్మెంట్స్ వాళ్ళు, తర్వాత ఎస్ఎన్సియు డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి చెప్పడం జరిగింది. ప్రతి ఒక్క వార్డులో ఒక రిజిస్టర్ మెయింటైన్ చేసుకుంటూ ఆ pregnant lady case high risk ఉందా లేదు నార్మల్ ఉందా, పుట్టిన కేసు ఏవైతే ఉన్నాయో వాళ్ళు నార్మల్ డెలివరీయా అబ్నార్మల్ డెలివరీయా, వాళ్ళ డిశ్చార్జ్ ఏ డేట్ ఉంది, వాళ్ళు ఎప్పుడు అడ్మిట్ అయ్యారు, ఎన్ని రోజులు ఇక్కడ ఉంచుకున్నాము, తర్వాత వాళ్ళకి బ్రెస్ట్ ఫీడింగ్ ఇమీడియట్గా స్టార్ట్ అయిందా కాలేదా, అవి అన్నిటి కూడా రిజిస్టర్ మెయింటైన్ చేయాలి. డైరెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. మనం ఇట్లా ప్రతి నెల కాన్సన్ట్రేట్ చేస్తే మాకు రివ్యూ చేయడానికి కూడా ఈజీగా ఆస్కారం ఉంటుంది. దీంతో పాటు తల్లి పాలతో పాటు మదర్ లేదు అటెండెంట్ లేదు ఫాదర్ కూడా వాళ్ళకి అండ్ పిల్లల మధ్యలో స్కిన్ టు స్కిన్ కాంటాక్ట్ జరగాలి. అదే కేఎంసి అంటాము, కంగారు మదర్ కేర్. వాటి గురించి కూడా మన దగ్గర ఒక సెపరేట్గా కేఎంసి వార్డ్ ఉంది. అక్కడ కూడా ఒక 10 బెడ్లు చైర్స్ ఉన్నాయి. అక్కడ కూడా ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది. కానీ దీనికి ఇంకా ఎక్కువ కూడా మన తరఫు నుంచి తర్వాత ప్రజల మధ్యలో కూడా ప్రచారం చేయాలి. అంటే ఈ రెండు చేయగలిగితే, ఒకటేమో పుట్టిన తర్వాత వెంటనే సి సెక్షన్ కావచ్చు, నార్మల్ కావచ్చు, తల్లి పాలు ఇమీడియట్గా స్టార్ట్ చేయాలి. రెండోది, మనం 8 గంటలు ప్రతిరోజు పిల్లలకి తర్వాత తల్లి కానీ అటెండెంట్ కానీ లేదు ఫాదర్ కానీ 8 గంటలు మనం స్కిన్ టు స్కిన్ కాంటాక్ట్ చేస్తే పిల్లలు తప్పకుండా ఎక్కడైనా నియోనాటల్ మోర్టాలిటీ జరగకుండా మనం చూడగలుగుతాము. వాటికి ఎస్ఓపీస్ కూడా ఫాలో చేస్తున్నాము. అండ్ ఇక్కడ కూడా అన్ని వార్డ్స్లో కూడా క్లియర్గా ఎవరైతే అటెండెంట్స్ ఉంటారు, లేదు స్టాఫ్ నర్సెస్ ఉంటారు, లేదు డాక్టర్స్ ఉంటారు, వారు కూడా ఇవి ఇన్షూర్ చేయాలని చెప్పడం జరిగింది. దయచేసి ప్రజలు కూడా ఎవరైతే ఇక్కడ వస్తున్నారు లేదు వింటున్నారో ఇవి తప్పకుండా ఫాలో చేస్తే మనం ప్రతి ఒక్కరు మదర్ ప్రాణం కూడా ఇన్షూర్ చేయగలుగుతాము, మంచిగా ఆరోగ్యం ఇన్షూర్ చేయగలుగుతాము, పుట్టిన పిల్లలు కూడా మంచి ఆరోగ్యం కూడా ఇన్షూర్ చేయగలుగుతాము. అది ఈరోజు మేజర్గా విజిట్ చేయడం. ఇన్ఫ్రాస్ట్రక్చర్ గ్యాప్స్ ఉన్నాయి, మేజర్గా టాయిలెట్స్ సంబంధించిన వాటికి టీఎస్ఎంఐడిసి ఇంజనీర్స్ ద్వారా మళ్ళీ ఈసారి రిపేర్ చేయించుకొని డైరెక్టర్ గారికి వాళ్ళ స్టాఫ్కి హ్యాండ్ ఓవర్ చేసి మళ్ళీ డైరెక్టర్ గారు వాళ్ళ స్టాఫ్ బాధ్యత ఉంటుంది, తప్పకుండా అది మెయింటైన్ చేయాలి. మనం ప్రతి నెల ఖర్చు చేస్తున్నాము కానీ మెయింటెనెన్స్ లేకుంటే మళ్ళీ ఖరాబ్ అవుతుంది. అది మన బాధ్యత ఉంది. స్టాఫ్ కానీ లేదు వాళ్ళు ఎవరైతే ఈ పేషెంట్ కేర్ ఉన్నారు, శానిటేషన్ వాళ్ళు ఉన్నారు, లేదు పేషెంట్స్ అటెండెంట్స్ ఉన్నారు, వాళ్ళ బాధ్యత ఉంది. కాబట్టి రిపేర్ చేయించి హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత మనం ఇన్షూర్ చేయాలి. ఎక్కడైనా గ్యాప్స్ ఉంటే మా రిక్వెస్ట్ డైరెక్టర్ గారు దయచేసి ఎవరైతే ఈ మన స్టాఫ్ ఉన్నారు, మీరు స్టాఫ్కి డ్యూటీ ఆర్డర్స్ ఇచ్చారు, మన డాక్టర్ సైడ్ తరఫు నుంచి ఎవరు, తర్వాత స్టాఫ్ నర్సింగ్ సైడ్ నుంచి ఎవరు, అట్లా మనం ఆర్డర్స్ ఇచ్చారు కాబట్టి వాళ్ళకి మనం రెస్పాన్సిబిలిటీ కూడా ఫిక్స్ చేయాలి డైరెక్టర్ గారికి కూడా కోరుతున్నాము. ఎస్ఎన్సీలో మొన్న బడ్జెట్ కూడా రావడం జరిగింది. ఆ బడ్జెట్లో మళ్ళీ ఈ ఏవైతే బేబీ వార్మర్స్ ఉన్నాయో, పల్స్ ఆక్సిమీటర్స్ ఉన్నాయో అవి కూడా రిపేర్ అవుతున్నాయి. ఇంకా వెంటిలేటర్ సంబంధించిన ఒక గ్యాప్ ఉంది, అది కూడా మనం తప్పకుండా రిపేర్ చేసి మంచి సర్వీసెస్ రిమ్స్లో ఇవ్వాలి, అది మా కోరిక. ఇటువంటి ప్రతి నెల కూడా మన రివ్యూస్ కానీ విజిట్స్ కూడా ఉంటాయి. మంచి పని చేస్తున్నారు అందరూ, టీం కూడా ఇంకా కూడా మంచి సర్వీసెస్ ఇవ్వాలి, క్వాలిటీ ఆఫ్ సర్వీసెస్, ఎందుకంటే కేసు లోడ్ చాలా ఎక్కువ ఉంటుంది రిమ్స్లో, కానీ క్వాలిటీ ఆఫ్ సర్వీసెస్ పైన మనం ఫోకస్ చేయాలి. నేను రిమ్స్ అందరూ సిబ్బందికి డైరెక్టర్ గారికి కోరుతున్నాను. क्या बिजी था? बिजी इससे क्या मतलब होता है? हाँ, इसके पहले का रजिस्टर देखो, 2 दिन के पहले का रजिस्टर।